ఇప్పుడు మనము జర్నీలో వెళ్తుంటాం, ముఖ్యంగా హైదరాబాద్, బెంగళూరు అట్లా కూడా బాగా ఉంటాయి, కానీ నేను హైదరాబాద్ ఉంటున్నా కాబట్టి హైదరాబాద్ చెప్తున్నా. ట్రాఫిక్ జామ్ అయింది, స్లోగా వెళ్తుంటాము. ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నప్పుడు మనము బాగా ఏందిరా ఇది ట్రాఫిక్ జామ్ అయిపోతుంది, అబ్బా ఏందిరా ఇది అంటే బాగుంటుందా? ఎలాగో మనం చేయగలిగింది ఏమీ లేదు, ఇక్కడ ఇరుక్కుపోయాము, ట్రాఫిక్ మెల్లగా వెళ్తుంది, చూడండి ఎలా వెళ్తుందో కొని, ట్రాఫిక్ మెల్లగా వెళ్తుంది. కొంచెం మీకు మంచిగా చూపిస్తా ఉండండి రోడ్డు. ఇగో మెల్లగా వెళ్తున్నప్పుడు లేదా పూర్తిగా ఆగిపోయినప్పుడు బా ఏందిరా ఇది బా అరే ఊ అంటే బాగుంటుందా? ఎలాగో ఇరుక్కుపోయాను తొక్కలో, ఇంతకంటే జరిగేది ఏముందని చెప్పి సాంగ్స్ పెట్టి ఇనుకుంటా పోతే బాగుంటుందా? ఇప్పుడు మనము ఇందులో కూర్చొని సాంగ్స్ వినుకుంటూ ఎంజాయ్ చేసుకున్నా అలాగే వెళ్తాం. వాడిని ఇసుక్కుంటూ వీడిని ఇసుక్కుంటూ గవర్నమెంట్ అట్లా, ట్రాఫిక్ వాళ్ళు ఇట్లా, ఈ పోలీసులు అట్లా, వాళ్ళు అట్లా, వాడు ఆ డ్రైవింగ్ అట్ట చేస్తాడు ఇటు చేస్తాడు, వాడు అటు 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 అనుకుంటూ ఒకరిని తిట్టుకుంటూ వాళ్ళని తిట్టుకుంటూ వీళ్ళని తిట్టుకుంటూ కూర్చుంటే బెటరా? మీరు చెప్పండి, ఏది బెటరు? ట్రాఫిక్ జామ్లో ఇరుక్కున్నాం చూడండి, ట్రాఫిక్ ఆగిపోయింది కంప్లీట్గా. ఓకే, ట్రాఫిక్ ఆగిపోయింది కదా, ఇలా ఆగిపోయినాం ఇప్పుడు మేము కంప్లీట్గా. ఓకే, ఇప్పుడు మేము ఏం చేయాలి? ఇప్పుడు నేను సాంగ్స్ పెట్టట్లే, ఎందుకంటే యూట్యూబ్లో ఈ సాంగ్స్ వినపడ్డాయి అనుకో మన కాపీరైట్ అవుతాడు, అందుకే నేను సాంగ్స్ పెట్టట్లేదు. కానీ జనరల్గా అయితే నేను అలాగే చేస్తా, ఎఫ్ఎం ఆన్ చేసుకుంటా, బిగ్ ఎఫ్ఎమ్ లేకపోతే మిర్చి, రేడియో మిర్చి, లేకపోతే రెడ్ ఎఫ్ఎం ఇలాంటివి ఉంటాయి కదా, అవి పెట్టేసుకుంటా, అవన్నీ వింటూ ఉంటా. లేదంటే సాంగ్స్ పెట్టుకుంటా, సాంగ్స్ వింటూ ఉంటా. లేదంటే అంతకుముందే నేను ఏం చేస్తానంటే యూట్యూబ్లో నేను కొన్ని వీడియోలు చూడాలనుకుంటా, అవి fifteen minutes, twenty minutes, half an hour అలా ఉంటాయి. ఇంటర్వ్యూలు, పాడ్కాస్ట్లు అయితే వన్ అవర్ టూ అవర్స్ ఉంటాయి కదా, వాటిని నేను వాచ్ అండ్ లిజన్ అని ఒక లిస్టు, ఒక గ్రూప్ పెట్టేసుకుంటాను అనమాట. అందులో ఉంటాయి అవి. జర్నీలో ఉన్నప్పుడు ఈ ట్రాఫిక్, మెయిన్గా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు అవి ఆన్ చేస్తాయి, ఇక మోగుతూ ఉంటుంది, ఇక వింటూ ఉంటా. ట్రాఫిక్ జామ్లో ఉన్నాను, ఇరుక్కుపోయాను అని మనకు మనము ఓ ఫీల్ అయ్యే బదులు, స్ట్రెస్ అయ్యే బదులు ఆ టైంను కూడా మనం ఇలా ఉపయోగించుకోవచ్చు కదా. ఏమంటారు? నేనైతే అలా చేస్తున్నా, నేను చెప్పేది రైట్ అంటారా రాంగ్ అంటారా, మీకు ఏమనిపించింది మీరు చెప్పండి. మీరైతే ఏం చేస్తారు? ట్రాఫిక్ జామ్లో ఉన్నారు, మీరు కార్లో ఉన్నారు. ఇప్పుడు బైక్ మీద ఉన్నాం అనుకోండి కష్టం, ఇవాళ చేయలేం, ఇవన్నీ చేయలేం ఎప్పుడు బైక్ మీద ఉన్నప్పుడైతే. ఇప్పుడు కార్లో ఉన్నప్పుడైతే ఇలాంటివన్నీ చేయొచ్చు కదా. సో ఇలా ట్రాఫిక్ జామ్ అయినప్పుడు నడుచుకుంటూ పోయేవాడు కూడా నడుచుకుంటూ పోయేవాడు కూడా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు, అట్లుంది ఇప్పుడు. సరే, అయింది ఏదో అయింది. నేనేం చేస్తున్నా, జనరల్గా అయితే సాంగ్స్ వింటా, ఎఫ్ఎంలు వింటా కదా. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి మనకి ఈ ట్రాఫిక్ సంబంధించిన టాపిక్స్ని ట్రాఫిక్లో ఉన్నప్పుడు చెప్తే బాగుంటుంది కదా, రిలవెంట్గా అనిపించి ఇప్పుడు చెప్తున్నా. మీరేమంటారు? ఇది కూడా నాకు టైం పాసే. నేను ఎంతసేపు ట్రాఫిక్ జామ్లో ఉన్నా కూడా నేను వీడియో చేసుకుంటూ కూర్చుంటా ఇక్కడ. మీరేమంటారు? సరే, ఈ మీరు ట్రాఫిక్ జామ్లో ఉన్నప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు, ఏం చేస్తారు? విసుక్కుంటూ స్ట్రెస్ అవుతారా, లేకపోతే ఆ పోన్లేరా బాయ్ ఎట్లా ఇరుక్కున్నాం కదా అని చెప్పేసి ఏదో టైం పాస్ చేస్తారా? మీరు ఏమనుకుంటున్నారో కంపల్సరీగా మనకు కామెంట్ చేసి చెప్పండి. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, లైక్ కొట్టండి. మీకు కూడా రోడ్ ఎక్స్పీరియన్సెస్ చాలా ఉంటాయి కదా, ఆ రోడ్ ఎక్స్పీరియన్స్ ఏమున్నా కూడా మనకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసేయండి. Thank you.